హాయ్ అండి. ఆవకాయ పచ్చడి పట్టారు అత్తయ్య. ఎలా పట్టారో చూపిస్తాను. ఆవకాయ పచ్చట్లో ముద్దపప్పు, నెయ్యి, ఆమ్లెట్ వేసుకొని తింటే ఉంటుంది సూపర్. ఎవరికి ఇష్టం ఉండదు ఆవకాయ పచ్చడి? వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, డీటెయిల్గా చెప్తాను. మేము 5 మానికల పచ్చడి పట్టామండి. మా సైడ్ మానిక అంటారు, ఒక్కొక్కళ్ళు తవ్వ అంటారు, ఒక్కొక్కళ్ళు సోల అంటారు. పావు కేజీ మెంతులు, అర కేజీ ఆవాలు కావాలండి. మెంతుల్ని సిమ్లో పెట్టేసి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి. ఆవాలు వేపుకో అవసరం లేదు. మెంతులు ఆవాలు కలిపి ఎండలో పెట్టుకోవాలండి. అలాగే కళ్ళుప్పు కూడా. వెల్లుల్లిపాయల్లో కొంచెం ఆయిల్, కొంచెం పసుపు వేసి ఎండలో పెట్టాలండి. అలా చేయటం వల్ల వెల్లుల్లిపాయలు తొక్క త్వరగా వస్తుంది. నేను ఇక్కడ కళ్ళుప్పు మిక్సీ పడుతున్నానండి. ఎండలో పెట్టుకున్నానన్నా కదా, దాన్ని బయట కూడా దొరుకుద్ది కానీ అంత టేస్ట్ ఉండదు. ఇలా చేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ మా చిన్న మామయ్య గారు ముక్కలు కట్ చేస్తుంటే అత్తయ్య తుడుస్తున్నారు. టెంకి తీసేసి పల్చగా పేపర్ లాగా ఉంటుందండి మామిడికాయ ముక్కకి, అది కూడా తీసేసి నీట్గా తుడుచుకోవాలి. అలా తుడిచిన ముక్కలన్నీ ఆరబెట్టుకోవాలి. టెంక పైకి ఉండాలి, తొక్క కిందకు ఉండాలి. ఇలా ఆరబెట్టుకోవటం వల్ల ముక్క గట్టిపడుతుందని అత్తయ్య గారు చెప్పారు. ఆయిల్ రాసి పసుపు వేసుకొని ఎండలో పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, అవి చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుందో పొట్టు. వీడియోలో చూపించిన విధంగా ఒలుచుకుంటే త్వరగా వచ్చేస్తుందండి. ముక్కలు చూస్తే కొంచెం వడిలినట్టు అయినాయి. ఇలా ఉంటే చాలండి, పచ్చడికి సరిపోతుంది. ఇంకా తీసేస్తున్నాము. ఇంకా అత్తయ్య పచ్చడి పడటం స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ మేము 2 మానికలు ముక్కలు వేసుకున్నామండి. దానికి పసుపును నూనె బాగా పట్టించారు. ఇక్కడ మానెడు ముక్కలకి అరసోల ఉప్పు, అరసోల కారము, అర లీటరు నూనె సరిపోతుందండి. ఇక్కడ మేము 2 మానికలు తీసుకున్నాం కాబట్టి 2 సోలలు ఉప్పు, 2 సోలలు కారము, ఒక ప్యాకెట్ నూనె సరిపోతుంది. సోల అంటే వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. వెల్లుల్లిపాయలు కూడా కొంచెం వేసి బాగా కలుపుతున్నారు. వీడియో ఎక్కడ స్కిప్ చేయమాకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం అవ్వదు. ఆవు పిండి, మెంతిపిండి ఏమో అరసోల కన్నా తక్కువగానే వేసుకున్నారు. ఎవ్రీ ఇయర్ మమ్మీ కొంచెం అత్తయ్య కొంచెం పడతారు మాకు పచ్చడి. నేనంటూ ప్రత్యేకంగా ఏమీ చేసుకోనండి, వాళ్ళు పట్టించిందే తీసుకెళ్తాను. ఉప్పు, కారం, ఆవు పిండి, మెంతిపిండి, పసుపు, నూనె వేసి ముక్కలకు బాగా పట్టిస్తున్నారు ఫస్ట్. తర్వాత మిగిలిన నూనె యాడ్ చేసుకోవాలి. ఇలా కలపటం వల్ల ఉప్పు కారం ముక్కలకి బాగా పట్టి బాగుంటుందండి టేస్ట్. మిగిలిన ఆయిల్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ వేసుకున్నాక మళ్ళీ బాగా కలపాలి. మేము కారం కొంచెం ఎక్కువే తింటామండి. ఇక్కడ కారం సరిపోయినట్లు లేకపోతే కొంచెం వేశారు.
ఇప్పుడు కలిపే పచ్చడి మాకండి, హైదరాబాద్ తీసుకెళ్ళటానికి. చూసారా, కలర్ భలే ఉంది. నాకు ఈ కలర్ చూసి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే తినాలనిపిస్తుందండి, కానీ మాగాలి కదా. ఇప్పుడు కలిపిన పచ్చడి జాడీల్లోకో డబ్బాలోకో పెట్టుకుంటాం కదండి, అది రోజు కలపాలి. గరిటెతో కానీ చేత్తో కానీ కలుపుకోవచ్చు. కంపల్సరీ కలపాలండి, 3 డేస్ కలపాలి, లేకపోతే బాగోదు, పాడైపోతుంది పచ్చడి. నేను 3 డేస్ తర్వాత చూపిస్తానండి ఇది ఎలా ఉందో. మా అత్తయ్య రోజు కలుపుతున్నారండి స్నానం చేసిన తర్వాత. ఇప్పుడు రెండోసారి కలిపేది మా అత్తయ్యకి, మా ఆడపడుచుకండి. ఇంకా కలిపిన పచ్చడి చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. అంతేనండి ఆవకాయ పచ్చడి. Bye. Please like, share, subscribe to my channel. Bye.